ప్రజలకు, రైతులకు తాగునీరు, సాగునీరుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటానని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అన్నారు. హజీపూర్ మండలంలోని శ్రీ పాత ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఉన్న మిషన్ భగీరథ ఇంటెక్ వెల్ ను సంబంధిత అధికారులతో కలిసి మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గంలో ప్రజలకు మంచినీరు సమస్య ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పారు. రైతులకు సాగునీరు కూడా అందిస్తామని అన్నారు.
వర్షాకాలం వచ్చినా కూడా వర్షాలు పడకపోతే ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టులో పూర్తి అడుగుపోవడంతో ఇక్కడికి మిషన్ భగీరథ దీనికి వాటర్ సోర్స్ అవుతుంది, ఇబ్బంది అయింది. ఇబ్బంది అయినాక వెంటనే మసన్ గారు మొదలు చూసి ఇంకా 3-4 రోజుల కన్నా ఎక్కువ నీళ్ళు అని చెప్పి గారు చెప్పిన వెంటనే స్పందించి అప్పటికప్పుడు మాట్లాడి ఆ నీళ్ళు అక్కడి నుంచి ఇక్కడ దాకా చేసి కనీసం అంటే ఎంత ఎండాకాలం వచ్చినా ఎంత డ్రాట్ ఉన్నా కూడా ఇబ్బంది కాకుండా కాలువ తీసుకోవడం జరిగింది. అవసరం చేసి పాప అంటే గడిచిన 4-5 నుంచి ఎండాకాలంలో కూడా నీళ్ళు ఇచ్చేది అంటే వాళ్ళిద్దరు ఇద్దరు బాగా పనిచేశారు. అంటే 15 సంవత్సరాల సమస్యకు పరిష్కారం చూసింది. సరే, టోటల్ కాకపోయినా 90% ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఏదైతే సమస్య వచ్చిందో సమస్య కూడా వెంటనే అంటే అందరికన్నా ముందే ఆయన ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఇమీడియట్ సరే మా ఏమని పక్క పెట్టని చెప్పి జేసీబీ పంపించేసి నీళ్ళు తర్వాత లెక్కలు చూసుకోమని చెప్పి చెప్పిన వెంటనే స్పందించి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అంతా సహకరించి తీసుకొచ్చి ట్రెంచ్ చేసాం. ఈ లోపల నాకు ఇబ్బంది లేదనుకున్న టైంలో కొంత వర్షం కూడా పడి కొంత వెసులుబాటు దొరికింది. మున్సిపాలిటీ వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు వీళ్ళకన్నా కొంచెం అడ్వాన్స్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మున్సిపాలిటీ మొదటి నుంచి చూస్తారు కాబట్టి వాళ్ళు మొదలై ఉండే దగ్గర ఉంది. ఆయనతో కూడా ఆయనతో ట్రెంచ్ పెట్టి వాళ్ళు కూడా రెడీ చేసింది. 24/7 పనిచేస్తుంది పాపం వాళ్ళు. అంటే ఇక ఇంతకంటే ఎక్కువ వాళ్ళ గురించి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఖచ్చితంగా వాళ్ళ సహకారంతో మంచిర్యాల పట్టణానికి కానీ, లేకపోతే నస్పూర్ కానీ, లేకపోతే మంచిర్యాల నియోజకవర్గానికి మంచినీళ్ళ సమస్య ఉండకుండా ఖచ్చితంగా. ఇక సాగునీళ్ళ సమస్య కూడా నిన్న చర్చ జరిగింది, దాదాపు కొలిక్కి వచ్చింది. మనకు సంబంధించిన మటుకు మన నియోజకవర్గం సంబంధించిన సాగునీటి సమస్య బహుశా వచ్చే సంవత్సరం పోతుంది. ఈ మంచినీళ్ళ సమస్య ఈ మార్చి దాకా అన్ని వైరస్ ఎక్కడెక్కడ ఉన్నాయి. ఈ 30 సంవత్సరాల దాకా సాగునీళ్ళు కానీ తాగునీళ్ళ సమస్య లేకుండా వస్తుంది. ఇప్పుడే హాస్పిటల్ వచ్చింది, మాతా శిశు హాస్పిటల్.